అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా పేర్ని నాని, తమరు ఈ మధ్యన టీవీ నైన్లో ఆ రజనీకాంత్ ఏదో ఇంటర్వ్యూ చేశాడని చెప్పి నువ్వేందో పెద్ద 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 సంగతిని నువ్వేందేందో మాట్లాడుతున్నావు. కలుగు స్టార్ ఏంది? తొర్రి పళ్లలో తొండరెక్కుందని మా చిన్నప్పుడు అనేవాళ్ళం. నీ తొర్రి పన్ను సరి చేసుకో ముందు, అర్థమైందా? నీ భార్య మీద కేసులు రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ మీద వద్దులేండి వదిలేయండి అంటే వదిలేస్తున్నారు. కలుగులో నుంచి వచ్చిన ఎలుకల్లాగా బొక్కి తినింది తమరు, తమరి పెళ్ళం, తమరి కొడుకు, పనికిరాని కిట్టుగాడు. మీరు గొడవలు ఇచ్చి మీ సొంత వాటిల్లో ప్రభుత్వ ధనాన్ని దోచి దొబ్బి తిని అరక్క తొర్రి పనులు వేసుకొని కలుగుస్తారేంది? ఏం చేసే అభివృద్ధి కనపడలే? మా బాలశౌరి గారు <clears throat> మచిలీపట్నంలో ఎంత డెవలప్మెంట్ చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు? దయచేసి ఇంకొకసారి పవన్ కళ్యాణ్ అనేటప్పుడు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. మీ ఇష్ట ప్రకారం మీరేందో ప్యాకేజ్ స్టారు ఇంకో స్టారు చెప్పుతో కొడతాము అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ప్యాకేజ్ స్టార్ అంటే దయచేసి వద్దు వద్దు, పద్ధతిగా ఉండండి, అందరు పద్ధతిగా ఉంటారు. మీరు ఏం ధైర్యం చూసుకొని మళ్ళీ మళ్ళీ సీఎం అవుతాడు? <clears throat> Hindu ధర్మములో సీఎం అయ్యే అవకాశం కేవలం మంచి వ్యక్తులకి మాత్రమే ఉంటుంది. ఒక ఒక అన్య మతస్థుని తీసుకొని వచ్చి ఒక పనికి మాలిన ఒక ఎదవ విశాఖపట్నం అతను ఎక్కడెక్కడికో తీసుకుపోయి హిందూ ధర్మంలో ఉండేటటువంటి ధర్మాన్ని అంతా కూడా ఆపాదించి ఇతన్ని ఎవరైతే నువ్వు నమ్ముతావో మిస్టర్ జగన్మోహన్ రెడ్డిని అతన్ని సీఎం చేశాడు. సీఎం అయ్యే ఒక క్వాలిటీ ఉంది అతనికి, ఒక వ్యవహారం ఉంది అతనికి. ఏమీ లేకపోగా అతన్ని అతన్ని ఓ తెగ ఎత్తేసి మీరు దోచుకోవాలా, అతను దోచుకోవాలా మీరు అంటే యథా రాజా తదా ప్రజ అంటే ప్రజలకి మంచి చేసేవాడు కనపడరు మీకు. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ కానీ ప్యాకేజ్ స్టార్ కానీ ఇంకోసారి అంటే మీ మచిలీపట్నం బందర్లోనే బందర్ కోతిని కొట్టినట్టు కొడతారు నిన్ను. దయచేసి వద్దు. తొర్రిపళ్ళ నానే, తొర్రి పళ్ళ నానే, ఒళ్ళు జాగ్రత్త. ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదు. టీవీ నైన్లో ఇంటర్వ్యూ చేయంగానే నువ్వేదో రాష్ట్రపతి అనుకోబాక, కొంచెం తగ్గు, తగ్గి భూమి మీద ఉండు, లేకపోతే శ్రీకృష్ణ జన్మస్థానానికి పోతావు. జై జనసేన, జై హింద్.